ఫ్యాన్ ఉంచమంటారా తీసేయమంటారా సార్?
ఫ్యాన్ ఆపండి, ఆపండి.
ఫ్యాన్ ఆపాలి,
ఉండండి ఒక్క నిమిషం, ఆపారు పోండి.
ఫ్యాన్ జరుగుతుంది.
అమ్మా ఆపారు పోండి అమ్మా, లోపలికి. ఒక్క నిమిషం ఉండండి అమ్మా, అక్కడే వచ్చేదాకా.
ఆపి ఆపి.
రాజేశారు.
జై Patriji అనరా.
జై Patriji, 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 జై Patriji.
pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి, మహేశ్వర మహా pyramid కి. ఓకే, మనం ఇప్పుడు చీమకృతిలో సిద్ధా నాగేశ్వరరావు గారి మరి సెంటర్లో మనం ఉన్నాం. ఇక్కడ pyramid సెంటర్లో మనం ఉన్నాం. మరి ఈరోజు అన్ని రాష్ట్రంలో అన్ని ఊర్లు తిరుగుతూ ఇక్కడికి రావడం జరిగింది. చీమకుర్తి గ్రామానికి రావడం జరిగింది. మరి మాస్టర్స్ ఎంతో ఆప్యాయంగా వాళ్ళంతా వచ్చి మనకు జ్యోతిని రిసీవ్ చేసుకుని పత్రిగారు వస్తున్నారనే ఆనందంతోనే అంతా రిసీవ్ చేసుకున్నారు. మనకందరికీ తెలిసిన విషయమే, మన యొక్క చైతన్యపరచడానికి Patriji గారు ప్రతి గ్రామానికి వెళ్తుంటారు. వచ్చి అందరికీ చైతన్యపరిచి ఎవరు ఏం చెప్పినా సరే మీరు చేయండి, అద్భుతంగా జరుగుతుంది అనేటువంటి వాక్యాలు ఆయన నోటి నుంచి విని మీరింత గ్రేట్ మాస్టర్స్ అనే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి ఈరోజు ఇన్ని లక్షల మంది pyramid మాస్టర్లను ఆయన తయారు చేశారు, యోగులు తయారు చేశారు, ఋషులు తయారు చేశారు, బ్రహ్మర్షులు కూడా తయారు చేశారు. సో కాబట్టి వీటన్నిటికీ ఆయన మూలం, ఆయన యొక్క ఆయుధం యజ్ఞం. ప్రతిసారి ఆయన ప్రతి సంవత్సరము ఒక యజ్ఞాన్ని పెడతాడు. తయారైన వాళ్ళంతా కూడా ఆ యజ్ఞంకి వచ్చేసి ఆ యజ్ఞంలో పాల్గొని కొత్త వాళ్ళకి ఇంకా ప్రేరేపణ కలిగించే విధంగా ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం ఆయన జరిగేటువంటి యజ్ఞాలు ఎంతో ఫలితాన్ని ఇచ్చాయి. మరి అదేవిధంగా ఆయన స్ఫూర్తి ఏ విధంగా మనకైతే ఇచ్చాడో, ఆయన యొక్క కళలు ఏవైతే ఉన్నాయో, ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్ ఏవైతే ఉన్నాయో ఆ కళలను మనం ఇంకా రూపాంతరం చెందడానికే మనమంతా కృషి చేస్తున్నాం. మరి ఆ కృషిలో భాగంగానే ఈరోజు మనం ధ్యాన మహాయజ్ఞం డిసెంబర్ 21 నుంచి 31 దాకా కైలాసపురిలో విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తాం. మీరందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి తన్మన్ ధన్ సహాయ సహకారాలు అందిస్తూ, మీరు అందించినవి కాకుండా మీ పక్కవారు, మీ ఇంటివారు, మీ బంధువులు, తోబుట్టువులు వాళ్ళతో కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగాన్ని కల్పిస్తూ మీరంతా భాగస్వాములై అందరినీ భాగస్వాములుగా చేయాలి. చేస్తూ ప్రతి ఒక్కరిని, మీకు తెలిసిన ప్రతి ఒక్కరిని ఆ యొక్క కళ్యాణానికి, లోక కళ్యాణానికి ఆహ్వానించడం అనేది మన ఆనవాయితీ వచ్చింది. ఆ విధంగా రావడం వల్ల ప్రతి ఒక్కరిలో మార్పు వస్తుంది. అక్కడ వచ్చి భోంచేసిన వాళ్ళందరూ కూడా శాకాహారులుగా మారిపోతారు. మరి అక్కడికి ఆ యొక్క యోగులకి అన్నం పెట్టిన దాంట్లో భాగస్వాములు అయిన వాళ్ళందరూ కూడా ధ్యాన యోగులుగా కూడా మారుతూ ఉన్నారు. కాబట్టి ఈ రెండింటికి మనదే బాధ్యత. ఎవరైతే pyramid మాస్టర్లు ఉన్నారో వాళ్ళదే బాధ్యత. మీరు ఈ బాధ్యతను మరి మీ భుజస్కంధాల పైన వేసుకొని రాబోయే ధ్యాన మహాయాగాన్ని అద్భుతంగా నడిపించాలని, మరి అందరూ కూడా వచ్చి దాన్ని దిగ్విజయం చేయాలని, అందరినీ ఆహ్వానించాలని కోరుతూ మీ అందరికీ మరీ మరీ ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.
మాట్లాడతారా? ఎవరు మాట్లాడతారు? మాట్లాడతారమ్మా? ఎవరు మాట్లాడతారు?
జై జై Patriji. డిసెంబర్ 21 నుంచి మహాయాగం జరుగుతుంది కర్తాల్లో. అందరూ తప్పకుండా రండి. 21 నుంచి 31 దాకా Patriji శక్తి స్థల్లో dhyanam చేసుకోవచ్చు. తర్వాత మహేశ్వర మహాపిరమిడ్లో dhyanam చేసుకోవచ్చు. అంత అద్భుతంగా వేల మంది లక్షల మందితోటి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అందరూ మీ బంధుమిత్రులతోటి అందరితోటి రావాల్సిందిగా కోరుతున్నాము. మీరు అందరూ సహాయం చెయ్యండి, ధన సహాయం కానీ శ్రమ సహాయం కానీ అన్ని రకాలుగా సహాయం చెయ్యండి. అందరికీ చాలా యోగులైతారు, అందరూ ధ్యానులైతారు. జై Patriji, జై జై Patriji, జై Patriji.
Thank you మా. ఇంకా మాట్లాడతారా? మీ పేరు చెప్పండి, మాట్లాడండి. మీ పేరు చెప్పండి, చెప్పండి.
సుధా. సుధా.
నా పేరు
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నా జ్ఞానం క్లాస్లోకి. దీనికి కారణం రాజేశ్వరక్క మమ్మల్ని అందరినీ గ్రూప్ తయారు చేసింది. ప్రతి వారానికి 2 సార్లు ఇక్కడికి క్లాస్కి వస్తాము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆరోగ్యపరంగా కానీ బిజినెస్ పరంగా కానీ అన్ని విధాలుగా మాకు బాగుంది. Thank జ్ఞానం 2 గంటలు చేస్తా రోజుకి.
యాగం. యాగంకి వస్తున్నారా? ఎప్పుడు వస్తున్నారు?
యాగంకి మేము రాలేకపోయినా మిగతా వాళ్ళను తోడు చేస్తాము. అది
యద్భావం తద్భవతి. రాలేకపోయినా అంటే మీరు రాలేరు, రావాలి.
అంటే
మీరు వస్తేనే మీ తోటి వారు వస్తారు. ఓకే,
మనం రాకుండా మనతో వచ్చే వాళ్ళను చేస్తామన్నమాట.
మీరు వస్తూ పక్క వాళ్ళని పిలుచుకురావాలి మేడం. అది pyramid మాస్టర్ లక్షణం. ఓకే, నెక్స్ట్ అమ్మ ఎవరు మాట్లాడతారమ్మా? టకటక అయిపోయి లైవ్లో ఉంది మనకి, ఫాస్ట్గా మాట్లాడాలి, మాట్లాడండి. ఎవరు మాట్లాడండి క్లోజ్ చేసేస్తాను. రండి, ఇక్కడ రండి. 2 minutes only.
మనం dhyanam చేసేటప్పుడు ఏ ఆలోచనలు రాకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఏ టెన్షన్లు లేకుండా dhyanam చేస్తే ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉంటుంది. అంతేగాని మనం ఏదో
ధ్యాన యజ్ఞం గురించి చెప్పండి. అది dhyanam గురించి అందరూ తెలుసు. యజ్ఞం గురించి చెప్పండి, యజ్ఞం గురించి మాట్లాడండి, యజ్ఞం రమ్మని చెప్పండి. ఓకే,
డిసెంబర్ 21 నుంచి 31 దాకా మహాయజ్ఞం జరుగుతుంది. అందుకు అందరూ కలిసి పాల్గొనాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
Thank you. ఇంకెవరున్నారమ్మా? ధ్యాన యజ్ఞం గురించి మాట్లాడాల, మన స్టోరీ అంతా చెప్పొద్దండి.
డిసెంబర్ 21 నుండి 31 వరకు జరిగే ఈ ధ్యాన మహాయజ్ఞానికి, Patriji ధ్యాన మహాయజ్ఞానికి అందరూ తరలిరండి. వేలాదిగా లక్షలాదిగా తరలిరండి. చాలా చాలా బాగుంటుంది. జై హో Patriji, జై జై హో Patriji.
Thank you. ఇంకా ఇంకా బీ డేర్. ఓకే ఓకే. మరి మాస్టర్స్ అంతా మనకు తెలిసిన విషయమే, వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళ ఇంటెన్షన్ అంతా రావాలనే ఉంటుంది. కాబట్టి pyramid మాస్టర్ అంతా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు. వస్తున్నారు కదా ధ్యానయోగానికి? వస్తున్నారా? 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 రైట్, అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. ధ్యాన మహాయాగానికి చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Thank you, thank you, thank you.